గురజాల పట్టణంలో స్థానిక బ్రహ్మనాయుడు సెంటర్లో ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 51వ పుట్టినరోజు వేడుకలను పట్టణ కన్వీనర్ కక్కుముడి అన్నారావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్సీ టీజీవి కృష్ణారెడ్డి, నగర panchayat chairman Polu Pavanmayi Veerareddy, vice chairman Sheikh బడేజానీలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా టీజీవి కృష్ణారెడ్డి మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో కేవలం పెత్తందారులకు, పేదల పక్షాన నిలబడి పోరుబాట చేసే నాయకుడికి మధ్య పోరు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆరాధ్య దైవం రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయనకి నిరంతరం ముఖ్యమంత్రిగా ఉండాలని, ఆయన ప్రతి పుట్టినరోజు ముఖ్యమంత్రి పదవితోనే జరుపుకోవాలని మనం మనసారా కోరుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ కలకండ ఆంధ్రయ్య, పాసం హనిమిరెడ్డి, కౌన్సిలర్ కక్కుమూడి అనిల్, బండి రవి, సుబ్బారెడ్డి, యనుమల సైదారెడ్డి, వీరారెడ్డి, అమరారెడ్డి, బాసిరెడ్డి, ఇష్టకామిరెడ్డి, షేక్ నాగులు, మేస్త్రి లత్ పీర్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆరాధ్య దైవం, తిరుగులేని నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మరియు ఇలాంటి జన్మదినాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉంటూనే జరుపుకోవాలనేటటువంటి ఆకాంక్షతో వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అందరూ మాట్లాడాం, కొన్ని విషయాలు కూడా మీకు తెలియజేశారు. రేపు ఎన్నికల రణరంగం కేవలం పెత్తందారులు, వాళ్ళకి ఎదురుగా నిలబడినటువంటి మన బలహీన బడుగు వర్గాలకే పోరు జరగబోతోంది. వాళ్ళకి కావాల్సింది, తెలుగుదేశానికి కావాల్సింది పెత్తందారులే, బడుగు బలహీన వర్గాలు మాత్రం కాదు. గతంలో చూసాం, మహిళల్ని, డ్వాక్రా మహిళల్ని మోసం చేశాడు. మీ అభివృద్ధి కోసం, మీ సంక్షేమం కోసం చేశామని చెప్పేసి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. గ్రామ గ్రామాన ఏదో ఎమ్మెల్యే గారు వచ్చారులే గడప గడప తిరిగిపోయారని మనం నిశ్శబ్దంగా ఊరుకోకుండా ప్రతి గ్రామంలో గ్రామ నాయకులందరూ కూడా ఏకంగా కలిసి, అందరూ గుంపుగా వెళ్ళక్కర్లే, ఒక్కొక్కళ్ళు వెళ్ళైనా కానీ మనం చేసినటువంటి కార్యక్రమాలు వివరించుకుంటూ, ఇంకా ఏవైనా ఎవరికైనా సంక్షేమ పథకాలు అందకుంటే ఎందుకు అందలేదనేటటువంటి విచారణ చేసి వాళ్ళ పేర్లు నోట్ చేసుకొని నాయకులకు చెప్పాల్సిందిగా కోరుకుంటూ, మరి ఈ సదవకాశాన్ని ఇచ్చినటువంటి అన్నారావు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ,
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినోత్సవ వేడుకలకు హాజరైన మాజీ ఎమ్మెల్సీ కృష్ణారెడ్డి గారికి, నగర పంచాయతీ చైర్మన్ పోలు పవన్మయ్య వీరారెడ్డి గారికి, పట్టణ పార్టీ కన్వీనర్ అన్నారావు గారికి, మార్కెట్ యార్డ్ చైర్మన్ కలకండ ఆంధ్రయ్య గారికి, ఇతర పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మన ముఖ్యమంత్రి jagan జన్మదిన వేడుకల్ని ఇంత ఆనందంగా జరుపుకుంటున్నాం. ఎందుకంటే స్వాతంత్రం వచ్చాక ఇలాంటి సుభిక్షమైన పరిపాలన, ఇలాంటి పారదర్శక పరిపాలన అందించిన ముఖ్యమంత్రి మన దేశంలోనే లేడు. ఈరోజు సంక్షేమ పథకాలు అందించడంలోనే కాదు, ఇంటింటికి గడప గడపకు పాలనను తీసుకున్న ఘనత మాత్రమే కాదు, పారిశ్రామిక రంగంలో అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో పయనిస్తున్న రాష్ట్రంగా ఘనత తెచ్చిన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాంటి ముఖ్యమంత్రిని మళ్ళీ మళ్ళీ మనం ముఖ్యమంత్రిగా ఎన్నుకుంటే ఈ రాష్ట్రంలో పేదరికం అనేది ఉండదు. ఈ రాష్ట్రంలో పేద ధనిక అనే తేడా కూడా ఉండదు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు రాజ్యాధికారం దక్కాలన్నా పెత్తందారులతో పాటు సమానమైన రాజ్యాధికారాన్ని అనుభవించాలన్నా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మళ్ళీ మళ్ళీ మనం జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకోవాలి. ఆయన అనేక సార్లు చెప్పారు, ఇది పెత్తందారులకి పేదలకి మధ్య జరుగుతున్న యుద్ధం. ఈ పేదల పక్షాన నేను నిలబడ్డాను, పెత్తందారుల పక్షాన నిలబడ్డ వారెవరో మీకు అందరికీ తెలుసు. అలాంటి పార్టీలను ఎన్నుకోవాలా, పేదల పక్షాన నిలబడ్డ నన్ను ఎన్నుకోవాలా అని జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయాన్ని ప్రజలకే వదిలేశారు. ప్రజలు ఆలోచించుకోవాలి, ఎవరు మనకు మంచి పరిపాలన అందించగలరు, ఎవరు మనకి అవినీతికి రహితంగా నీతివంతమైన పాలన అందించగలరు, ఎవరైతే ఈ ప్రభుత్వ నిధుల్ని దుర్వినియోగం చేయకుండా వారి వర్గాలకి కట్టబెట్టకుండా నేరుగా ప్రజలకి ఎవరికి అందించగలరు అనే మూడు విషయాలు ఆలోచిస్తే వచ్చే ఎన్నికల్లో గత ఎన్నికల్లో లభించిన మెజార్టీ కంటే ఎక్కువ స్థానాలతో yscp మళ్లీ అధికారం చేపట్టడం మాత్రం ఖాయం. ఇది 100కి 100% పక్కాగా మనం నమ్మవచ్చు, అందరికీ చెప్పవచ్చు. జై jagan, జై jagan.
మన గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి 51వ పుట్టినరోజు వేడుకలు gurajala నగర పంచాయతీ పరిధిలోని మరి రాజశేఖర రెడ్డి గారి విగ్రహం వద్ద మరి టౌన్ కన్వీనర్ అన్నారావు గారి అధ్యక్షతన మరి జరుపుకోవటానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి టీజీ కృష్ణారెడ్డి గారికి, మార్కెట్ యార్డ్ చైర్మన్ ఆంధ్రయ్య గారికి, వైస్ చైర్మన్ బడేజాని గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఏదైతే ఆనాడు ఆయన పాదయాత్రలో మాటిచ్చాడో, మరి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా మరి నవరత్నాల రూపంలో ఈరోజు సచివాలయ వ్యవస్థ పెట్టి మరి వాలంటరీ వ్యవస్థ పెట్టి పేదలందరికీ అందరికి కూడా మరి నవరత్నాలు అందించటం 100కు 100% మరి ఏదైతే ఆయన మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి ప్రతి ఒక్క హామీని ఈరోజు ప్రజలందరూ కూడా అందించడం మనం అందరం కూడా ఈ 4.5 సంవత్సరాల్లో చూసాం. మరి why AP needs Jagan అనే కార్యక్రమం మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు కావాలి అనే మంచి కార్యక్రమం మరి గడిచిన మరి 100కి 100% ఆయన ఇచ్చినటువంటి హామీలని అమలుపరిచారు. కాబట్టి ఈ రోజు ఈ ఆంధ్ర రాష్ట్రానికి మరి ఆంధ్రప్రదేశ్కి మరి జగనే కావాలి అని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. మరి ఆయన్ని మరి నిండు నూరేళ్ళు అష్టైశ్వర్య ఆరోగ్యాలతోటి మరి ప్రజల దేవుళ్ళ ఆశీస్సుతోటి మరి రాబోయే 2024లో కూడా ముఖ్యమంత్రి చేసుకోవాలని కోరుకుంటూ.
తలమానికైనటువంటి మరి బ్రాహ్మణపల్లి piduguralla దగ్గర మరి 500 కోట్ల రూపాయలతో ప్రభుత్వ కళాశాలను, వైద్యశాలను నిర్మించి మన అందరి బ్రతుకులు నిలిపినటువంటి దాత మరి జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాంటి ముఖ్యమంత్రి మరి కావాలను మరి కరువు కాటకాలతో మరి పీడించేటటువంటి మరి తెలుగుదేశం మరి ముఖ్య కావాలనో మరి తెలుసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. మరి ఎన్నిటువంటి సంక్షేమ పథకాలు చేసినటువంటి మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరి రానున్న ఎన్నికల్లో మరి అత్యధిక మరి స్థానాలతో గెలిపించి ఆయన ముఖ్యమంత్రి చేయడం, అలాగనే మరి శ్రీకృష్ణదేవరాయలు గారు, అలాగనే మరి మన స్థానిక శాసనసభ్యులు మరి మహేష్ రెడ్డి గారిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించి మనం మరి మళ్ళీ ఒకసారి మరి జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా చూడాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది. అందరూ కూడా ఏకతాటిపై కలిసికట్టుగా ఉండి మరి ఆ కార్యక్రమాన్ని మనం జయప్రదం చేయాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి.
37 నుండి 45 మధ్య వస్తాయని అన్నది సార్. బీఆర్ఎస్కి 39 వచ్చింది, ఖచ్చితంగా ఎగ్జాక్ట్గా అది కరెక్ట్ అయింది. కాంగ్రెస్కి 60 నుండి 70 స్థానాలు అని అన్నారు. సిపిఐతో కలుపుకొని వాళ్ళకి 65 వచ్చింది, అది కరెక్ట్ అయింది. బీజేపీకి 6 నుండి 8 స్థానాలు అన్నారు.
జూలీ ఒకటి రా జూలీ.
ప్రసాద్ అన్నకి మాపెట్టేనా?